హాయ్ అండి, welcome to Madhulahari creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ని చూస్తూ నా వీడియోస్కి లైక్ చేయకపోయినా, అట్లాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని నాకు చూపిస్తారని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ లేనిదే నేను ముందుకు వెళ్ళడానికి చాలా కష్టమండి. దయచేసి చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్కి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి చేరడానికి అవకాశం ఉంటుంది. మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. దయచేసి చూసే ప్రతి ఒక్కరూ వీడియోస్కి ఫస్ట్ లైక్ చేసి ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్న శంఖాన్ని చూసారండి, ఇది ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ నా చేతిలో ఉన్నదైతే నా దగ్గర హైదరాబాద్లో ఉన్నది. ఇంతకుముందు మీరు ఫస్ట్ స్టార్టింగ్లో చూసింది అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నదండి. అది అన్నయ్య మరి ఎక్కడి నుంచి తెచ్చాడో నాకు తెలియదు, కానీ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంది. ఇక్కడ నా దగ్గర ఉన్న దానికి పెయింట్ వేద్దామని మధు ఇట్లా చేసింది. అయితే ఇది నార్మల్ సైజ్ అండి, ఇది అంత పెద్దగా లేదు. జస్ట్ నా చేతిలో ఎంత ఉంటుందో అంతే ఉంది. అయితే ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే ఈ శంఖాలకు ఒక స్పెషాలిటీ ఉందండి. అంటే మీరు ఎప్పుడైనా గమనించారో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ శంఖము మన చెవి దగ్గర పెట్టుకుంటే అది అలలు, అంటే సముద్రం అలలు ఉంటాయి కదా, అలలు సౌండ్ వస్తుందండి. మీరు ఎప్పుడైనా గమనించుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్నయ్యకి ఇలాంటి ఐటమ్స్ అన్నీ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవాలంటే చాలా ఇష్టం. తన దగ్గర చిన్న అక్వేరియం ఉందండి. ఇప్పుడు ప్రజెంట్ అది యూస్ చేయట్లేదు, కానీ దాంట్లో పెట్టుకున్నాడు. ఇంతకుముందు ఫిషెస్ ఉన్నప్పుడు ఇవన్నీ ఆ అక్వేరియంలో పెట్టుకున్నాడు. ఎన్ని శంఖాలు ఉన్నాయో చూడండి. ఇది తల్లిలా ఉంది, దాని పిల్లల్లాగా ఈ శంఖాలన్నీ ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. మీకు ఇలాంటి ఐటమ్స్ అంటే ఇంట్రెస్టా? ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ పెద్దగా కనిపిస్తుంది కదా, అది చాలా పెద్దగా ఉందండి. అట్లాగే చెవి దగ్గర పెట్టుకుంటే మంచిగా సౌండ్, అలలు ఏ విధంగా అయితే సౌండ్ వస్తాయో అట్లా వస్తుంది. ఎంత చిన్న శంఖము మనం చెవి దగ్గర పెట్టుకున్నా కూడా సేమ్ అదే సౌండ్ వస్తుంది. పెద్ద శంఖానికి ఎట్లా సౌండ్ వస్తుందో అట్లాగే చిన్నదానికి కూడా అదే సౌండ్ వస్తుంది. చాలా బాగుంది. కానీ ఇది ఒక అద్భుతం అని చెప్పుకోవాలి. ఇలాంటి అద్భుతం చాలామందికి తెలియదని నేను అనుకుంటున్నాను. నాకు కూడా రీసెంట్గానే తెలిసింది, నా ఫ్రెండ్ చెప్పింది. నా దగ్గర హైదరాబాద్లో ఉందన్నాను కదా, అది చూసి తను చెప్పింది నా దగ్గర నాకు. అయితే నేను ఇది వీడియో తీసి మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. అప్పుడు హాలిడేస్లో వెళ్ళినప్పుడు ఇది షూట్ చేశాను. ఇక్కడ చూడండి, మధు అది పెట్టుకున్నది చెవి దగ్గర. ఇట్లా మనం పెట్టుకుని సౌండ్ అంటే సైలెంట్గా ఉన్న ప్లేస్లో ఇలా పెట్టుకుని వింటే కంపల్సరీ మనకి ఆ సౌండ్ అన్నది వినిపిస్తుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ట్రై చేసి ఉంటే కనుక నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మాకు తెలుసు అని కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీరు నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే నా వీడియోస్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.